హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతులందే రాజ్యం లేదు, రైతే దేశానికి రాజు. ఇక తేదీ 17-1-2026. పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే డేట్లు ఖరారైనట్లు చెప్పుకోవచ్చు. ఇక రూపాయలు 3000 కొత్త నిబంధనలను విడుదల. పీఎం కిసాన్ అప్డేట్స్. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పీఎం కిసాన్ అప్డేట్స్. రైతులకు శుభవార్త. పీఎం కిసాన్ రూపాయలు 9000, ఇది మీరు గమనించారా? పీఎం కిసాన్ డబ్బుల కోసం దేశవ్యాప్తంగా రైతులు ఎదురు చూస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఖరీఫ్ సీజన్ అయిపోయి కోతలు కూడా మొదలయ్యాయి. కానీ ఇంకా పీఎం కిసాన్ మనీ రాకపోవడంతో రైతుల్లో అసంతృప్తి నెలకొని ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కేంద్రం కొత్త ప్లాన్ తెరపైకి వచ్చింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పీఎం కిసాన్ పథకం దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులకు ఆసరాగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఈ పథకం ద్వారా రైతులు ఏటా రూపాయలు 6,000 నుంచి 6,000ను 3 విడతల్లో పొందుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే కేంద్రం ఈ లబ్ధిని 9,000 పెంచి ఆలోచనలో ఉందని చెప్పుకోవచ్చు. ఇలా పెంచి 3 విడతల్లో ఒక్కో విడతకు రూపాయలు 3,000 చొప్పున ఇచ్చేందుకు కేంద్రం కసరత్తు చేస్తున్నట్లు తెలుసుకోవచ్చు. ఇది వరకు పీఎం కిసాన్ని రూపాయలు 8,000 చేయబోతున్నామని ప్రచారం జరిగింది. దీనిపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ప్రకటిస్తారని అలా అంతా ఆశించారు. కానీ అదేది జరగలేదు. మరి ఇప్పుడు 9,000 కూడా ఉత్తుత్తి ప్రకటన లేక దీనిపై ఏమైనా రుజువు ఉందా అనే ప్రశ్న తెరపైకి వచ్చింది. దీనికి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆన్సర్ దొరుకుతుందని తెలుసుకోవచ్చు. నిధులను జమ చేయకపోవడానికి సాధారణ కారణం నాకు డబ్బు రాలేదు అనేది చాలామంది రైతులకు ఎదురయ్యే సాధారణ ప్రశ్న. ప్రభుత్వం ప్రకారం ఈ కింది కారణాల వల్ల వాయిదాలు ఆలస్యం రావచ్చు, ఆలస్యం అవడానికి కారణమై ఉండొచ్చు. వీటిని రైతులు సకాలంలో తప్పులను సవరించుకోవాలని కోరుచున్నాను. 1, ఈకేవైసీ పూర్తి కాలేదు. ఇప్పుడు ఈకేవైసీ తప్పనిసరి. ఇది చేయకపోతే డబ్బు ఖాతాల్లో జమ చేయబడదు. రెండవది, ఆధార్ బ్యాంక్ లింక్ లేదు. ఆధార్తో బ్యాంక్ లింక్ చేయడం లేదు. ఆధార్తో చాలామంది రైతుల ఆధార్ నెంబర్ను బ్యాంక్ ఖాతాలకు లింక్ చేయాలి. ఇది తప్పనిసరిగా అని తెలుసుకోవచ్చు. తప్పు పేరు, స్పెల్లింగ్ తప్పు. బ్యాంక్ రికార్డుల్లో పేరు మరియు ఐడి పత్రంలో ఏమైనా తేడా ఉన్నా కూడా అది కూడా పత్రంలో తేడా ఉంటే చెల్లింపు బ్లాక్ చేయబడును. పేరులో తప్పులు, మిస్టేక్స్, స్పెల్లింగ్స్ మిస్టేక్స్, అలాగే ఆధార్ నెంబర్లో, ఫోన్ నెంబర్లో తప్పులు ఉంటే డబ్బులు బ్యాంక్ ఖాతాలో పడే ఛాన్స్ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి తప్పులు సవరించుకొని ఎప్పటికప్పుడు డబ్బులు జమ అయ్యే విధంగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మీ బ్యాంక్ ఖాతాలో ఎలాంటి తప్పులు ఉన్నా, ఆధార్ బ్యాంక్ లింకుతో లింక్ చేయబడకపోయినా, ఎలాంటి పేర్లు తప్పు ఉన్నా కూడా అవి మార్చుకోవాలని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 రైతులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ రూపంలో తమ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ exclusive daily news ఛానల్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.